నమస్తే అన్న.
నమస్తే.
ఎన్ని రోజుల తోట అనేది?
ఇది 45-50 రోజుల తోట.
50 రోజుల తోట.
అవును.
ఇప్పుడు గ్రోతింగ్ చాలా నీట్గా ఉంది, ఆ ఫ్లవరింగ్ చాలా బాగా కనబడుతుంది, మంచి క్రాప్ సెట్ అవుతుంది.
అవును.
మీ మిరప తోటలో ఒక్క మొక్క ముడత కానీ కొమ్మకుళ్ళు కానివ్వండి ఏమీ లేదు, చాలా నీట్గా ఉంది.
అవును. అవును.
ఎక్సలెంట్ గ్రోతింగ్తో పూత కాత బాగా ఫినిష్లు కనబడుతూ ఉన్నాయి. సో మీరు ఏ మందు కొట్టారన్న ఇంతకుముందు?
ఇంతకుముందు spinny3D.
Spinny3D కొట్టారా?
అవును.
ఎన్ని రోజులు అవుతుంది ఇది కొట్టి?
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుందా?
వారం రోజులు అవుతుంది.
ఎలా పనిచేసింది ఇది మందు, ఎలా తెలుసు మీకు?
మందు ఇది పోయిన సంవత్సరం కాంచి నేను కొట్టాను. పోయిన సంవత్సరం 2 సార్లు కొడితే దాదాపు ఎకరం తోటకు 30 క్వింటలు అయింది.
దీంతోనే ఎన్నిసార్లు కొట్టారు పోయినసారి?
దీంతోనే. పోయినసారి 2 సార్లు కొట్టాను.
2 సార్లు కొట్టారు.
2 సార్లు కొడితే 30 క్వింటలు అయింది ఎకరానికి. ఎకరానికి 2 సార్లు కొడితే 30 క్వింటలు అయితే ఈ సంవత్సరం కొంచెం ముందుగానే కొట్టిన. ముందుగానే కొడితే చూడ తోట ఎట్లా ఉందో, ఫ్లోరింగ్ అయితే.
అవునవును, చాలా బాగుంది. ఎక్సలెంట్ గ్రోతింగ్, పూత కాత, ఫ్లవరింగ్ అయితే బీభత్సం కనబడుతూ ఉంది.
అవును.
మనం మధ్యాహ్నం టైంలో ఉన్నాము, ఇంకా పొద్దున్న టైం చూస్తే ఇంకా బాగుండేది.
అవును.
సో చాలా నీట్గా ఉంది. సో ఎలా పనిచేసింది spinny3D?
బాగా పనిచేసింది. చూడు, ఇది ముడత లేదు, వైరస్ లేదు, దోమ లేదు, మళ్ళీ నల్లి లేదు.
దేని దేనికి పనిచేసింది సార్ ఇది? ముడత లేదు.
కాపు మాత్రం సెట్టింగ్ మాత్రం సూపర్ అయింది. మన మల్లె పువ్వు తోట కంటే బీభత్సంగా ఉంది, బీభత్సంగా ఉంది.
బీభత్సంగా ఉంది.
కాపు ఎట్లా ఉందో చూడండి, నీట్గా ఉంది. వచ్చిన ఆకు వచ్చి పురుగు హైలైట్.
పురుగు పోతుందా దీంతో?
3 డేస్ తర్వాత పురుగు పోతూనే ఉంటుంది ఆటోమేటిక్గా. ఎంత లద్దె పురుగు అయినా పోతూనే ఉంటుంది.
పురుగు పోతుంది, పురుగు పోతుంది, దోమ నల్లి పోతుంది, గ్రోతింగ్ నీట్గా వస్తుంది.
అవును. అవును.
గనుపులు ఎట్లా వస్తున్నాయి?
గనుపులు మంచిగానే వస్తున్నాయి, దగ్గర దగ్గర గనుపులు.
దగ్గర గనుపులు వస్తున్నాయి. బాగుందా?
బాగుంది.
దీంట్లో ఏమేమి వచ్చినాయి అసలు ఈ spinny3Dలో ఏమేమి ఉన్నాయి?
3 రకాలు ఉన్నాయి.
3 రకాలు.
అవును. ఒక మూడిటి 3 బకెట్లో కలిపాను.
ఎట్లా కలిపారు ఈ మూడింటిని? మూడు మూడు బకెట్లో కలిపారు.
అవును.
ఇందులో ఏం కలపలేదు కదా?
దీంట్లో ఏం కలపలేదు, సపరేట్ ఇదే కొట్టాను.
ఏం ఇదే కొట్టారు.
అవును.
ఎన్ని రోజులు రిజల్ట్ వచ్చింది?
ఇది కొట్టిన తర్వాత 5-6 రోజులు, 5-6 రోజులు రిజల్ట్ మనకు అదే ఆటోమేటిక్గా అదే చూపెడుతూనే ఉంటుంది.
5-6 రోజులు రిజల్ట్ వచ్చింది. రోజు రోజు day by day change అవుతూనే ఉంటుంది.
step చేంజ్ అయితేనే ఉంది.
చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ గ్రోతింగ్, పూత కథ చాలా బాగుందన్న. చూడండి ఈ గనుపులు ఎట్లా వస్తుంది ఒకటే కొమ్మకి, దీని మీద పూత పిందె ఫినిష్లు ఏ విధంగా కనబడుతున్నాయి చూడొచ్చు.
కనీసం పండాకు కూడా లేవు, పండాకు లేవు, కడలు కూడా లేవు పండాకు.
చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ ఉందన్న, చాలా బాగుంది తోట.
ఓకే.